అందరికి నమస్కారం. నా పేరు అలివేలు. మాది జడ్చర్ల ప్రాజెక్టు, రాజపూర్ సెక్టారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, ఫస్ట్ సెంటర్ నుంచి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సెప్టెంబర్ నెల కార్యక్రమాలు చూద్దాం, ఏమేమి తయారు చేసినా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మంచి అలవాట్లు, thank you చెప్పడం, రుమాలు ఉపయోగించడం, అదేం చేయలేదు భారతి. సంభాషణ, మొక్కలు చెట్లు. చూడండి మొక్కలు, ఇది చెట్లు, మొక్కలు చెట్లు ఇలా చేయడం జరిగింది. ఇంకా వచ్చేసి అంకెలు పెద్ద చిన్న, ఇవన్నీ మనం పూర్వగణితంలో ఉన్నవి. పెద్ద చిన్న, ఈ పెద్ద ఉండు, ఈ చిన్న ఉండు, పొడవు పొట్టి, ఇవి ఎక్కువ తక్కువ, పొడవు పొట్టి సంబంధించిన కార్డ్స్ ఇట్లా చేయడం జరిగింది. పైన కింద, ఇప్పుడు టేబుల్ పైన పిల్లి ఉంది, టేబుల్ కింద ఇది ఉంది. ఇవన్నీ మనకు పూర్వగణితానికి సంబంధించి చేయడం జరిగింది. ఇవి కలర్స్ జతపరచడం. ఇవి ఎడమ కుడ కుడి అంటే ఎడమ సైడ్ ఏమున్నవి, కుడి సైడ్ ఏమున్నాయని ఈ జంతువుల పేర్లు చెప్పడం, ఎడమ కుడి కుడి. ఇవి దూరము దగ్గర, ఇవి చిన్న పెద్ద దృష్టికి సంబంధించినవి, ఇవి చేయడం జరిగింది. అలాగే బరువు తేలిక, బరువు తేలిక అంటే ఇట్లా మనం ఇది తక్కెడ తయారు చేయడం జరిగింది. దీన్ని బరువు తేలిక అనేది ఇట్లా, ఇది తేలిక, ఇది వచ్చేసి బరువు అన్నట్లు ఇట్లా చేసుకోవడం జరిగింది. చూడండి ఏముంది, ఇది ఇది బరువు ఉంది, ఇది తేలిక ఉంది. ఇట్లా బరువు తేలిక సంబంధించి ఇట్లా ఇవన్నీ పూర్వగణితంలో భాగంగా ఇవి చేయడం జరిగింది. అలాగే కోతి కుందేలు, ఇది కుందేలు, ఇది స్టోరీ చేయడం జరిగింది. ఫస్ట్ది, సెకండ్ది, ఇది థర్డ్ది, ఇట్లా ఇది స్టోరీ చేయడం జరిగింది. ఇది చుట్టాలు వచ్చారు సెకండ్ స్టోరీ ఉంది కదా, దగ్గర చుట్టాలు వచ్చారు అనే స్టోరీ ఇది చేయడం జరిగింది. చుట్టాలు వచ్చారు స్టోరీ ఇలా తయారు చేయడం జరిగింది. మూడు. అలాగే స్వేచ్ఛ డ్రాయింగ్, స్వేచ్ఛ డ్రాయింగ్ వేలి ముద్రలు, మనం వేలి ముద్రలు ఇట్లా చేయడం జరిగింది. చెట్టు తీసి చెట్టులో ఇట్లా ఇగో స్వేచ్ఛ డ్రాయింగ్ ఇట్లా ఆకులు చేయడం జరిగింది. ఇదిగో ఇట్లా వేలి ముద్రలు చేయడం జరిగింది. అట్లాగే కాగితం ముక్కలు చింపి ఉండలు చేసి పెట్టడం జరిగింది. కాగితం ముక్కలు ఉండలు ఇలా చేయడం జరిగింది.
ఆకులు తోరణాలు, ఆకులతో తోరణాలు చూడండి, ఇలా ఆకులు తోరణాలు. ఇవి మనం ఏం చేస్తాం, ఇంటికి కట్టుకుంటామని పిల్లలతో చెప్పేయడానికి ఇలా ఆకులు తోరణాలు చేసుకోవడం జరిగింది. ఇది మనకు ఏబిసి అక్షర పరిచయం, ఏబిసిడి చూడండి, ఏకి సంబంధించి, ఇంకో బి ఫర్ బికి సంబంధించి, ఇది సికి సంబంధించి అక్షర పరిచయము. ఈ అక్షరాలు చెప్పడము, అక్షరాలు సి ఫర్ క్యాట్, డాగ్ ఇవన్నీ చెప్పడము కోసం ఇలా. ఇప్పుడు డి ఫర్ ఇలా చేయడం జరిగింది. చూడండి, C C for cat, C for ఇట్లా ఇవి రాయడం జరిగింది నేను. ఇది బి ఫర్ బికి సంబంధించి ఇలా రాయడం జరిగింది. ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. అలాగే మనము చిన్ని విత్తనం భూమి లోపలని పాట పాడతాం కదా, ఆ చిన్ని విత్తనం ఏంది మీకు చూపిస్తా. శాస్త్రీయ పరిజ్ఞానంలో భాగంగా చూడండి, ఇక్కడ విత్తనం విత్తనం మనం భూమి లోపల వేసాం. ఈ విత్తనం భూమి లోపల వేసాము, అది చిన్నగా మొలకొచ్చింది, ఇక్కడ పెద్దగా వచ్చింది, ఇక్కడ పెద్దగా వచ్చింది, అటు నుంచి పెద్ద చెట్టు అయింది, ఇక్కడ మామూలు చెట్టు, ఇట్లా పెద్దగా చెట్టు అయింది. ఇది మనము చెట్లు అనేది ఇలా భూమి లోపల వేసి ఇట్లా వస్తాయని తెలుసు. ఇది బరువు తేలిక, బరువు ఏముంది, ఇటుకరాయి బరువు ఉంది, తేలిక స్పంజ్ ఉంది. ఇది మనం ఈ రెండు చేసుకోవడం జరిగింది. బరువు తేలిక సంబంధించి ఇలా చేసుకోవడం జరిగింది. ఈ మొక్కలు మొక్కలు ఇట్లా చేసుకోవడం జరిగింది. అలాగే మనకు కూరగాయలు, పండ్లు, ఇసుక, ఈ ఈ అనే అక్షరం పరిచయం. ఈ అంటే ఇల్లు, ఈగ, ఇవన్నీ మనం ఇలా తయారు చేసుకోవడం జరిగింది. ఈకి సంబంధించిన ఇలా చేసుకోవడం జరిగింది. ఇగో ఆకు సంబంధించింది, ఆ అమ్మ అందమైనది అరటి తోటకి వెళ్ళింది, అరటి పండు తెచ్చిందని ఇట్లా సాంగ్స్ తయారు చేసుకోవడం జరిగింది. అలాగే ఆ స్వేచ్ఛ డ్రాయింగ్ ఇలా చేసుకోవడం అయింది. ఇది బంతి.
ఇప్పుడు మనకు ఏముందంటే పూర్వగణితంలో భాగంగా జ్ఞాపక శక్తికి సంబంధించినవి చూడండి. ఇక్కడ ఏముంది? సైకిల్ ఉంది. ఈ సైకిల్కి ఏముంది? ఇక్కడ పయ్య లేదు. ఇక్కడ గొడుగు ఉంది. గొడుగు ఈ పైన గొడుగుకు ఏముంది? ఇది లేదు, స్టాండ్ లేదు. ఇక్కడ కుర్చీ ఉంది. ఈ కుర్చీకి సంబంధించింది ఇలా కాలు లేదు. ఇలా మన పిల్లల జ్ఞాపక శక్తికి సంబంధించిన ఇలా మనము చెప్తే పిల్లలు తొందరగా గుర్తించగలుగుతారు. ప్రాక్టికల్గా చూపిస్తేనే తొందరగా గుర్తించుకోగలుగుతారు. అలాగే అక్షరం ఒకటి నుంచి ఆరు వరకు చూడండి. One two three four five six ఇలా అక్షరాలు పరిచయం చేయడం జరుగుతుంది పిల్లలకు. అలాగే కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు మనం తినాలి. అలాగే పండ్లు కూడా అన్ని రకాల పండ్లు తినాలి. కూరగాయలు, పండ్లు అన్ని తినాలి. అలాగే ఏ నుంచి మనము ఈ వరకు అనుకున్నాం కదా, A B C D ఇట్లా మన తంబోలాటకు సంబంధించింది ఇలా రాసుకొని పెట్టుకోవడం జరిగింది. భాషాభివృద్ధికి ఇలా తంబోలాట ఇవి చేసి మనం ఈ డబ్బాలలో పిల్లలకు అక్షరాలు ఒక్కొక్కటి పెట్టి పెట్టండి అమ్మా అంటే ఇక్కడ పెట్టగలుగుతారు పిల్లలు. ఇలా చేసుకోవడం జరిగింది. చూడండి, ఈకి సంబంధించి ఇల్లు, ఇటుక, ఇసుక, ఈగ ఇట్లా ఈకి సంబంధించి ఇట్లా రాసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం స్వేచ్ఛ డ్రాయింగ్ ఇట్లా మనము ఏమంటారు, ఇది దారంతోనే ఇట్లా తిప్పి ఇట్లా తీస్తే ఇలా వచ్చింది కలర్. ఇవి ఆకులు పిల్లలతోనే వేపించడం జరిగింది. ఈకి సంబంధించిన కార్డ్స్ కూడా పెట్టుకోవడం అయింది. ఈక, ఈడ, ఇది ఇట్లా ఈకి సంబంధించి పెట్టుకోవడం జరిగింది. అలాగే మనకు ఈవెంట్స్, మన పండుగలు వస్తాయి కదా, జాతీయ పండుగలు. ఇక్కడ చూడండి వినాయక చవితి, మనకు సెప్టెంబర్ నెలలో వినాయక చవితి వస్తుంది కదా. వినాయకుడు ఇక్కడ ఏమంటారు, ఉండ్రాలు, పండ్లు అన్నీ ఉన్నాయి చూడండి. వినాయకుడు ఇక్కడ ఎత్తుకొని వెళ్తున్నారు వినాయక చవితి సెప్టెంబర్ నెలలో. దీనికి కూడా సైకిల్కు పయ్యలేదు చూడండి ఇట్లా. అలాగే చూడండి చిన్ని విత్తనం భూమి లోపలగా ఇది పార్ట్స్, విత్తనము, విత్తనము, మొలక, కొంచెం పెద్ద మొలక, చెట్టు, ఇక్కడ ఆల్రెడీ పెద్ద చెట్టు అయి పువ్వు పూసింది. ఇట్లా మనము విత్తనాలకు సంబంధించి ఇవి చేస్తాం. అలాగే ఈ నెలలో మనకు పోషకాహార వారోత్సవాలు ఉన్నాయి కదా. మనము రోజు తినే ఆహారం చూడండి, ఈ ఆహారం రోజు తినాలని పోషకాహార వారోత్సవాలు ఉన్నందుకు మనం కూడా మన పిల్లలు చూపించవచ్చు అని ఇలా నేను పండ్లు, కూరగాయలు, పప్పులు, విత్తనాలు, గుడ్డు, చేపలు, మాంసము, పాలు ఇవన్నీ తాగడానికి ఇలా చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనం తయారు చేసుకుంటే మన పిల్లలు ఎందుకు రాచేపు చాలా మంది వస్తారు. నేను పోయిన నెల చెప్పాను కదా పన్నెండు మంది నుంచి పద్దెనిమిది మందికి వచ్చిందని. ఇప్పుడు చూడండి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మందికి వచ్చింది. చూడండి మా పిల్లలు మొత్తం ఇక్కడ ఉన్నారు. జరుగుతుంది పద్దెనిమిది మందికి ఉన్నారు చూడండి, పద్దెనిమిది మందికి ఉన్నారు చూడండి. మా పిల్లలందరూ చూపించండి ఒకసారి, ఇక్కడ మొత్తం చూపించి. నేను ఇలా చార్ట్లు కూడా చేసుకోవడం జరిగింది ప్రతి నెలకు సంబంధించి. మెల్లగా ప్రతి నెలకు సంబంధించి ఇలా చార్ట్లు కూడా చేయడం జరిగింది చూడండి. పాట, ఆట, కథ అనేది మొత్తం చేయడం జరిగింది. ఇలా చేస్తే పిల్లలు బాగా వస్తారు. మీరు కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.